అందరికీ నమస్కారం. Welcome to Sivaprasad report. టీడీపీలో పెద్ద సంచలనంగా మారిన MLA Kolikapudi versus MP Kesineni Sivanath Chinni వివాదం ఇప్పుడు కీలక మలుపు తీసుకుంది. సీఎం చంద్రబాబు స్వయంగా ఫోకస్ చేయడంతో పార్టీ అంతర్గత రాజకీయాల్లో కొత్త ఉత్కంఠ మొదలైంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మరియు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని మధ్య కొద్ది రోజులుగా వివాదం చెలరేగిన విషయం తెలిసిందే. రాష్ట్రం మొత్తం కూడా కొలికపూడి వర్సెస్ చిన్ని వివాదం మీద పెద్ద ఎత్తున డిస్కషన్స్ కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరి మధ్య మాటల యుద్ధం అంతా కూడా బహిరంగ స్థాయికి వెళ్ళడంతో పార్టీ క్రమశిక్షణ కమిటీ ఈ వ్యవహారంపై దృష్టి సారించింది. ముఖ్యంగా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ని అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్నిని ఇద్దరినీ కూడా క్రమశిక్షణ కమిటీ పిలిపించి విచారణ జరిపి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఒక కీలకమైన నివేదిక సమర్పించింది. ఈ నివేదికలో తప్పంతా కూడా కొలికపూడిదేనని తేల్చి చెప్పేసిన పరిస్థితి. అంతేకాదు, ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని సస్పెన్షన్ లేదా అధికారాలు తొలగించే సూచన కూడా చేసినట్టుగా తెలుస్తా ఉన్న పరిస్థితి. ఈ నివేదికలో ప్రస్తావించిన అంశాలు చూస్తే నిజంగా షాక్ గురవుతారు. ముఖ్యంగా కొలికపూడి వ్యవహార శైలి పార్టీ సిద్ధాంతాలకు భిన్నమని, అలాగే గతంలో 3 సార్లు కమిటీ ఎదుట హాజరైనప్పటికీ ఆయన తన శైలి మార్చలేదని, ఈసారి పార్టీ ఎంపీపై డబ్బులు తీసుకుని టికెట్ ఇచ్చారంటూ ఆరోపణలు చేయటం క్షమార్హం కాదని తేల్చి చెప్పేసింది. అంతేకాకుండా కొలికపూడి శ్రీనివాస్ మొదటి నుంచి కూడా నాకు ఆధారాలున్నాయి అని చెప్పినప్పటికీ ఒక్క సాక్ష్యం కూడా ఈ క్రమశిక్షణ కమిటీ ముందు చూపించలేదని ఈ నివేదికలో స్పష్టంగా పేర్కొంది. క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన కొలికపూడి శ్రీనివాస్ని ఆధారాలు చూపించండి అని అడగగానే తాను మీడియా ముందు అంటే మీడియా డిబేట్స్లో మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్ని కట్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా పెన్ డ్రైవ్లో తీసుకుని వచ్చి ఈ క్రమశిక్షణ కమిటీ ముందు చూపించడం గమనార్హం. మరి ఈ మీడియా క్లిప్స్ ఆధారం కాదు, నిజమైన ప్రూఫ్స్ అవసరం అని చెప్పి కటాఖండిగా ఈ క్రమశిక్షణ కమిటీ సభ్యులు కొలికపూడి శ్రీనివాస్కి తేల్చి చెప్పేశారని ఈ నివేదికలో కూడా పేర్కొనడం జరిగింది. ఇదే తరుణంలో క్రమశిక్షణ కమిటీ ముందు కొలికపూడి శ్రీనివాస్ కూడా గట్టి వాదన చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా నా నియోజకవర్గంలో ఎంపీకి పని లేదు, అతను జోక్యం చేసుకోవద్దు అని చెప్పారని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన ఈ నివేదికలో పొందుపరిచారన్నది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. కానీ ఎంపీకి తన పార్లమెంటు పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించే హక్కు ఉందని, అంతేకాకుండా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ అనుమతి తీసుకునే చిన్ని ఈ నియోజకవర్గంలో పర్యటించారని చెప్పి క్రమశిక్షణ కమిటీ ఒక నివేదిక చూపించింది. అంతేకాకుండా క్రమశిక్షణ కమిటీ ఇచ్చిన నివేదిక అందుకున్న చంద్రబాబు నాయుడు కమిటీ సభ్యులతో పలు అంశాలపై కూడా చర్చించారని తెలుస్తుంది. తాను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ని అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నిని ఇద్దరినీ కూడా వ్యక్తిగతంగా కలిసి మాట్లాడతానని చెప్పి తెలియజేశారు. ఇప్పుడు పార్టీలో ఆసక్తికరంగా ఒకే ఒక్క విషయం అయితే అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. చంద్రబాబు తుది నిర్ణయం ఏమిటి? కొలికపూడిపై కఠిన చర్యలు తీసుకుంటారా, లేదా ఈ వివాదం ఇక్కడితో ముగిసిపోతుందా? కొలికపూడి చిన్ని ఘర్షణ టీడీపీలో ఒక తాత్కాలిక తుఫానా, లేక పార్టీ లోపల క్రమశిక్షణ వ్యవస్థకు ఒక కొత్త దిశ చూపించే ఉదాహరణ? ఈ నివేదిక ఆధారంగా కొలికపూడి శ్రీనివాస్ని అలాగే కేశినేని శివనాథ్ చిన్నిని పిలిపించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తరువాత తీసుకున్న తదుపరి చర్యలే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెబుతుంది. మరి కొలికపూడి శ్రీనివాస్ అండ్ అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని మధ్య జరుగుతున్న ఈ వివాదంపై మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి. Thank you.